అనగనగా ఒక అడవిలో రాము, రీతు అనే రెండు పక్షులు జీవిస్తూ ఉండేవి. ఒకరోజు రాము, రీతు ఆహారం కోసం అడవిలో తిరుగుతూ ఉంటారు. అడవంతా ఆహారం కోసం తిరిగిన రాము, రీతు అలసిపోయి విశ్రాంతి కోసం ఓ చెట్టు దగ్గర ఆగుతారు. అదే చెట్టు కింద ఒక ముని తపస్సు చేస్తూ ఉంటాడు. ఇది గమనించని రాము, రీతు వాళ్ళల్లో వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇలా ఈ రెండు పక్షులు మాట్లాడుకోవడం వల్ల ముని తన తపస్సుని చేయలేకపోతాడు. దీనివల్ల మునికి చాలా కోపం వస్తుంది.
మీరిద్దరూ ఈరోజు నా తపస్సును, ఏకాగ్రతను పాడు చేశారు. మీ ఇద్దరికీ ఎంత ధైర్యం!
స్వామి, మీరు దయచేసి మమ్మల్ని క్షమించాలి. మేము కావాలని మీ తపస్సుని భంగం కలిగించలేదు. మేము ఆహారం కోసమని ఈ అడవిలోకి వచ్చి ఇలా ఈ చెట్టుపై వాలాము. మీరు ఇక్కడ ఉన్నట్టు మేము గమనించలేదు.
నా తపస్సును మొత్తాన్ని విఫలం చేసినందుకు మీకు శాపం తప్పదు.
స్వామి, దయచేసి మమ్మల్ని క్షమించండి స్వామి.
ఏది ఏమైనా ఈరోజు మీరు నా శాపానికి గురికాక తప్పదు. ఇక నుండి మీ ఇద్దరు అటు పక్షి జాతికి చెందక, ఇటు మానవ జాతికి చెందక జీవించుదురుగాక.
అంటూ స్వామీజీ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. స్వామీజీ ఇచ్చిన శాపం వల్ల రాము, రీతు అటు మనిషి జాతికి చెందక ఇటు పక్షి జాతికి చెందకుండా మారిపోతారు.
మనం మునికి కోపం తెప్పించేంతలా ఏం చేశాం? మనకి ఎందుకని ఇలాంటి శాపాన్ని ఇచ్చారు స్వామీజీ?
రీతు, మనం ఏం చేస్తాం? ఈ రోజు మన జీవితంలో ఇలా జరగాలని రాసిపెట్టి ఉంది. అందుకే ఇలా జరిగింది. దేన్నైనా మనం భరించక తప్పదు.
అనుకుంటూ చాలా బాధపడుతూ ఉంటారు. చేసేదేమీ లేక వీళ్ళిద్దరూ ఇంటి దగ్గరికి వెళ్తూ ఉంటారు.
చూడండి, మీకు శాపం తగిలింది. ఇంకా ఇక్కడికి రావడానికి మీకు అర్హత లేదు. మర్యాదగా వెనక్కి వెళ్ళిపోండి.
అదేంటి నువ్వు అలా మాట్లాడుతున్నావు? ఇన్నాళ్ళు మేం మీతోనే కదా ఉన్నాం. ఏదో ముని శాపం వల్ల ఇలా జరిగిందని మాకు ఇక్కడి నుంచి ఎలివేయడం ఏమైనా బాగుందా?
ఇది నా ఒక్కదాని నిర్ణయం కాదు. మన పక్షులంతా కలిసి ఈ నిర్ణయాన్ని తీసుకున్నారు. అందుకే నేను చెప్తున్నాను, మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళిపోండి.
ఇది విన్న రాము, రీతు చాలా బాధపడుతూ ఉంటారు. దీనితో గ్రామం వైపు ప్రయాణిస్తారు.
మీరు ఈ గ్రామానికి రావడానికి వీల్లేదు. మీరు ముని శాపం వల్ల ఇలా మారిపోయారు. ఇలాంటి వాళ్ళు మా గ్రామంలో ఉండడానికి అస్సలు కుదరదు. దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళిపోండి.
చూడండమ్మా, మునికి వచ్చిన కోపం వల్ల మాకు ఈ శాపాన్ని విధించాడు. ఇటు మీరు రానివ్వక, అటు మా పక్షులు రానివ్వక మేము ఎక్కడిని బతుకుతాము? కాస్త దయ చూపించండి తల్లి.
ఎంత బతిమాలినా గ్రామస్తులు మాత్రం ఊర్లోకి రావడానికి ఒప్పుకోరు. ఇంకా రాము, రీతు చేసేదేమీ లేక అడవిలో చిన్న గుడిసెను కట్టుకుని అందులో జీవిస్తూ ఉంటారు. ఒకరోజు రాము దారిలో వెళ్తూ ఉండగా కళ్ళు తిరిగి పడిపోయిన మునిని చూస్తాడు.
మాకు శాపం ఇచ్చినటువంటి స్వామీజీలాగా ఉన్నారే. అయ్యో, ఎవరైతే ఏంటి, ఆపదలో ఉన్నారు, వెంటనే కాపాడాలి
అంటూ స్వామీజీని ఇంటికి తీసుకెళ్తాడు రాము.
అదేంటండి, మీరేం చేస్తున్నారో మీకైనా అర్థమవుతుందా? మనం ఇలా జీవించడానికి గల కారణం ఆ మునియే కదా. ఆయన కళ్ళు తిరిగి పడిపోతే తగిన శాస్తి జరిగిందని అనుకోకుండా ఇంటికి తీసుకొచ్చి సేవలు చేస్తున్నారు. ఏం చేస్తున్నారో మీకైనా అర్థమవుతుందా?
మనకు చెడు చేసిన వ్యక్తి అయినా సరే ఆపదలో ఉన్నప్పుడు కాపాడాలి, అదే మన ధర్మం. మన ముందే కళ్ళు తిరిగి పడిపోయిన వ్యక్తిని అలా ఎలా ఆపదలో వదిలేస్తాం చెప్పు.
ఇదంతా విన్న ముని కాసేపటికి నిద్రలేచి ఇలా అంటాడు.
ధన్యవాదాలు. మీరు నాకు చేసిన మేలును నా జన్మలో మర్చిపోలేను. అహంకారంతో నేను నా కోపాన్ని తట్టుకోలేక మిమ్మల్ని శపించాను. దయచేసి నన్ను క్షమించండి. నా తప్పు నేను తెలుసుకున్నాను. నేను మీకు శాపాన్నిచ్చినా మీరు మాత్రం నాకు ప్రాణభిక్ష పెట్టారు. నేను మీపై విధించిన శాపాన్ని తొలగించి మీకు శాప విమోచనాన్ని కలిగిస్తున్నాను. ఇక నుండి మీరు సాధారణమైన పక్షుల్లా జీవించండి.
చాలా కృతజ్ఞతలు స్వామి. కోపంలో ఎన్నో అన్నాను, వాటిని మనసులో పెట్టుకోకుండా మాకు శాప విమోచనం కలిగించారు. చాలా కృతజ్ఞతలు.
ఇక నుండి నేను కూడా నా కోపాన్ని తగ్గించుకుంటాను. కోపం ఎప్పటికైనా ప్రమాదమే అని ఇప్పుడే నాకు అర్థమైంది.
రాము చేసిన సహాయం వల్ల ముని తన తప్పును తెలుసుకుని రాముకు రీతుకు శాప విమోచనం కలిగిస్తారు. దీనితో రాము రీతు చాలా సంతోషిస్తారు.
చూశారు కదా, కోపం వల్ల ఎలాంటి అనర్థాలు జరుగుతాయో మరియు సహాయం వల్ల ఎలాంటి లాభాలు చేకూరుతాయో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.